ఫ్రెండ్స్ అందరికీ అందరు ఎలా ఉన్నారు? శుభ శుక్రవారం అండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ మంచి విషయం అయితే లక్ష్మీదేవి ఎప్పుడు మీ ఇంట్లో నిండుగా ఉండాలని ఆశపడుతున్నారా? ఆమె ఎప్పుడు మన పక్కనే ఉన్నట్టు ఫీలింగ్ మనకు కలగాల? ఇటువంటివన్నీ కలగాలంటే ఇంటి వాకిట్లో మీరు ముగ్గు పెడుతుంటారు సాధారణంగా. అలా పెట్టేటప్పుడు స్టే ముగ్గు రాయలతోనో ముగ్గు పిండితోనో ఇలా పెడితే ఆమెకి కోపం వస్తుందండి. వీలైనంత వరకు కూడా బియ్యం పిండి, బియ్యం అనేది లక్ష్మీప్రదం. మనం అన్నం వండి దేవుడికి నివేదన చేస్తాం కదా, అటువంటి బియ్యం పిండితో కనుక మనం ముగ్గు పెడితే ఆమెకి చాలా సంతోషమై ఆ ఇంట్లో వెంటనే ప్రవేశిస్తుంది. ఆమె ప్రవేశిస్తుంది అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, ఆ ఇంటికి ఎవరో ఒకరు ఆ రోజున ఎవరో ఒకరు ముత్తైదు ఇంటికి వస్తారు. మన దగ్గర తాంబూలం తీసుకోవడము, ఇంటికి వచ్చి భోంచేయడము, ఇట్లాంటివి ఏదో ఒకటి జరుగుతుంది. అలా చూసారంటే లక్ష్మీదేవి అయితే ఇంటికి వచ్చి వెళ్ళేసిపోతూ ఉంటుంది. అలా లక్ష్మీదేవి వెళ్ళిన చోట ఇల్లు ఎప్పుడు నిండుగా ఉంటుంది. నిండుగా ఉండడం అంటే సంపద మాత్రమే కాదండి, సంపద, పిల్లల చదువు, ఆరోగ్యము ఇవన్నీ కూడా నిండుగా ఉంటుంది. అంటే మనసుకు కొరత లేకుండా ఉండడం, మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, మనకి ఏ లేదు అనే భావన కలగదనమాట. అర్థమవుతుందా మీకు? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.